పాసిం మైదా మైలారం కార్మిక వాడలో చిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది దుర్మరణం పాలవటం ఇంకొక ముప్పై ఐదు మంది హాస్పిటల్స్లో ఉన్నారు వాళ్ళలో కూడా పది మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉంది అలాగే అప్పుడు ఫస్ట్ డే ఒక అరవై మంది మిస్ అయ్యారు అంటున్నారు అందులో కొంతమంది అదృశృష్ కూడా పెరగదు ఇది ఈ ఆధునిక యుగంలో ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్నటువంటి యుగంలో ఇటువంటి అందులో సర్ఫేస్లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది అప్పుడు భోపాల్ లాంటి చోట జరిగింది భోపాల్లో అది దృష్టి పదార్థం దృష్టి గ్యాస్ లీక్ అవ్వడం వలన జరిగింది కానీ ఇట్లా ఎలా డ్రైయర్ లేకపోతే రియాక్టరో ఏదో చెప్తున్నారు కరెక్ట్ తెలియదు అన్నారు అది బ్లాస్ట్ అయ్యి జరగడం అనేది మాత్రం ఐ థింక్ ఇట్ మైట్ మీ ఫస్ట్ ఎవర్ ఇట్లీ భారతదేశంలో ఇది ఎలా జరిగింది ఏమిటి మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది దురదృష్ట ఏంటంటే మేము ఎవరు కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము అందరం ఢిల్లీలో రాత్రి వచ్చాము వచ్చిన వెంటనే ఇది మా బాధ్యతగా ఫీల్ అయ్యి అందులో వాళ్ళు పేదవాళ్ళు ప్రమాదానికి గురైన వాళ్ళ పేదవాళ్ళు బీహారు ఒరిస్సా ఇటువంటి ఛత్తీస్గఢ్ అనేక యూపీ ఇలాంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పటి నుంచో లేదా దీని మీద ఆధారంతో పరుగుతూ ఉన్నవాళ్ళు అందువల్ల మీరు మా కర్తవ్యంగా భావించి మేము రావడం జరిగింది అంటే మేము రావడం వల్ల అందులో ప్రయోజనం కాదు కానీ ఈ సీరియస్నెస్ని ఇంకా ప్రజల్లో తీసుకు భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి కర్మాగారాల్లో భద్రతా చర్యలు మరింత జాగ్రత్తగా తీసుకుంటారనేటువంటి ఒక ఆలోచనతో మేము ఇవాళ రావడం జరిగింది మీ ద్వారా ఈ మెసేజ్ వెళితే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఎందుకంటే మేము కూడా బేసికల్గా కార్మిక నాయకులు సింగరేణిలో మా దగ్గర కార్మికులు ఇట్లా అక్కడ ఏంటంటే మైండ్ కొలాప్స్ అయ్యి అప్పుడప్పుడు ఇట్లా గ్యాస్ అందక ఆక్సిజన్ అందక ఒక్కోసారి ఆ లోపల ఉన్న అండర్గ్రౌండ్ వాటర్ వల్ల చనిపోతూ ఉండేవాళ్ళు ఎప్పుడో ఒకసారి నలభై మంది చనిపోతే పెద్ద వార్త మాకు ఆ అండర్ గ్రౌండ్ అది ఇట్లా ఓపెన్గా ఓపెన్ సర్పేస్లో చాలా దురదృష్టకరం దీనివల్ల ప్రభుత్వం ఎంత స్పందించింది ముఖ్యమంత్రి గారు ఫర్ ఈచ్ డిసీజ్డ్ ఫ్యామిలీస్ ఒక కోటి రూపాయలు ప్రకటన చేస్తారు సంతోషం కానీ ఇంకా లోపలికి వెళ్ళాలి అసలు ఎవరు దీనికి పర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు ఆ ఇచ్చిన పర్మేషన్ ఎప్పటికప్పుడు రెన్యువల్ అవుతుందా లేదా ఆ తర్వాత అందులో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు ఎలా ఇస్తున్నారు వాళ్ళల్లో నేతబత్యాలు ఎలా ఉన్నాయి ప్రభుత్వ చట్టాలు అమలు చేస్తున్నారా లేదా వీళ్ళు ఇచ్చి సాలీసార్ జీతాలతో కుటుంబాలు వదిలేసి ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటున్న వాళ్ళ క్షేమాన్ని శ్రేయస్సుని ప్రభుత్వం పట్టించుకుంటుందా లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేసింది లేబర్ డిపార్ట్మెంటు ప్రతి సందర్భంలో ప్రతి వన్ మంత్కి ఒకసారి వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత లేబర్ డిపార్ట్మెంట్ ఉంది అవన్నీ అవన్నీ రికార్డ్స్